Hello guys, this is Sai Pooja. I have completed my BTech at Coimbatore. ఇప్పుడు నేను ప్రజెంట్ హైదరాబాద్ వచ్చాను జాబ్ చేయడం కోసం. అక్కడ కోయంబత్తూర్ ఫుడ్కి హైదరాబాద్ ఫుడ్కి చాలా చేంజ్ ఉంటుంది. నేను కోయంబత్తూర్ నుంచి డైరెక్ట్ హైదరాబాద్ వచ్చేసరికి ఇక్కడ ఫుడ్ కల్చర్ నాకు సెట్ అవ్వలేదు. చాలా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, మోషన్స్ ఇంకా వామిటింగ్స్ అయ్యి అవేవి ఫుడ్ సెట్ అవ్వకపోవడం వల్ల. మా రూమ్లో ఒక సీనియర్ నాకు ఈ త్రిఫల అనే ప్రోడక్ట్ని సజెస్ట్ చేశారు, ఇది తాగితే చాలా రిలీఫ్ ఉంటుంది అని చెప్పి. కానీ నాకు భయం వేసి నేను నమ్మలేదు. చాలా హాస్పిటల్స్ తిరిగాను, చాలా మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ అన్నీ యూజ్ చేశాను. కానీ ఏం యూజ్ చేసినా నాకు ఇదే రిపీట్ అయ్యేది, మళ్ళీ వామిటింగ్స్, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, ఫుడ్ అసలు తీసుకోలేకపోయా సరిగ్గా. కానీ అక్క మాట విని ఒకసారి యూజ్ చేసి చూద్దామని చెప్పి త్రిఫలా జ్యూస్ అనేది యూజ్ చేశాను. నేను యూజ్ చేసిన 10 మినిట్స్కే చాలా రిలీఫ్ వచ్చింది నాకు. చాలా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గాయి, వామిటింగ్స్ కూడా రాలేదు, వామిటింగ్ సెన్సేషన్ కూడా అనిపించలేదు నాకు. కంటిన్యూస్గా 3 డేస్ ఈ ప్రోడక్ట్ని యూజ్ చేశాను. యూజ్ చేసిన తర్వాత చాలా రిలీఫ్ అనిపించేది. నేను బయట ఫుడ్ ఏం తిన్నా, చికెన్ అలాంటివి బయట తిన్నా కూడా నేను ఇక్కడ రూమ్కి వచ్చి వెంటనే ఈ జ్యూస్ తాగేదాన్ని. ఈ జ్యూస్ తాగి 10 మినిట్స్కే చాలా రిలీఫ్ అనిపించేది. ఇంకా ఏ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉండేది కాదు. ఫ్యాట్ని కూడా రిమూవ్ చేస్తుంది ఈ జ్యూస్. ఇంకా తర్వాత బాగుందని చెప్పి నేనే స్టోర్కి వెళ్ళి ఈ జ్యూస్ తీసుకుని డైలీ 1 మంత్ యూజ్ చేశాను. యూజ్ చేసేసరికి నాకు ఏ ప్రాబ్లమ్స్ లేవు. ఇప్పుడు ఏ ఫుడ్ అన్నా తినగలుగుతున్నాను, ఫ్రీగా తింటున్నా, చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్రోడక్ట్ అనేది చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేశారు. Thank you Olsi, thank you management.